Hi friends, welcome back to our channel ismartpokshitha. ఈరోజు వీడియోలో నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న ఒంగోలుఫేమస్ పంతులుగారి పులిబొంగరం దోశని చూపించబోతున్నానండి. సో ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా దోశ పిండిని తీసుకొని, అంటే మనం దోశలు రెండు మూడు రోజులు వేసుకున్న తర్వాత కొంచెం పులుస్తుంది కదండి, ఆ పిండిని తీసుకోండి. దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగినవి వేసుకోవాలి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నవి దీంట్లో వేసుకొని ఇందులోకి అర టేబుల్ స్పూన్ వరకు పసుపుని తీసుకోండి. ఈ దోశ ఒంగోలు అయితే చాలా ఫేమస్ అండి. దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకుని ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే అల్లం ముక్కలు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయట్లేదు. హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిపప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. పిండి అనేది గరిటె జారుగా ఉండాలి. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఉప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి అనేది గరిటె జారుగా ఉండాలి. మీకు కానీ కొంచెం గట్టిగా ఉన్నట్లయితే కొంచెం నీళ్లు పోసుకొని అడ్జస్ట్ చేసుకోండి. దోశ ప్యాన్ని పెట్టుకొని దోశ ప్యాన్ హీట్ అయిన తర్వాత దీన్ని ఒకటి లేదా రెండు గరిటెల పిండిని వేసుకోండి. దోశ ప్యాన్ సైజుని బట్టి దీన్ని కొంచెం మందంగానే వేసుకోవాలండి. పులిబొంగరం దోశ అనేది కొంచెం మందంగానే ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. ఇలా ఒకవైపు కాలిపోయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోండి. ఇలా తిప్పుకున్న తర్వాత రెండో పక్క కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోండి. వెనక కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. ఇలా కాల్చుకోవడం వల్ల దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీకు ఎన్ని దోశలు అవసరమైతే అన్ని దోశలు వేసుకోండి. ఇప్పుడు దోశ అయితే కాలింది కదా, ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవటమే అండి. మిగతా పిండిని కూడా ఇలా దోశలు వేసేసుకోండి. ఈ దోశలోకి కొబ్బరి చట్నీ అయినా టమాటా చట్నీ అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. చూసారు కదండి ఒంగోలుఫేమస్ పులిబొంగరం దోశని. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.